హాయ్ అండి, నమస్తే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. Welcome back to my channel Lakshmi vlogs. ఇదిగోండి, ఇంకా సండే మార్నింగ్ వ్లాగ్ అనమాట. పొద్దున్నే లేచి ఇంక అంట్లు కడుగుతున్నాను అనమాట. సండే కదా, ఇంకా సెలవే కదా అని చెప్పేసి ఇంకా నైట్ కడగలేదు, ఇంకైతే పొద్దున్నే కడిగేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఆదివారం రోజు అంటే కొంచెం లేట్గానే లెగుస్తాం కదా, 6:30కి అలా లేచాను అనమాట. ఇంకా అంట్లయితే కడుక్కుంటున్నా ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ మాకెంతో మోటివేషన్గా ఉండిద్ది. మన యూట్యూబ్ ఫ్యామిలీ ఇంకా పెద్ద ఫ్యామిలీ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకోండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేయండి, నా చిన్న ఛానల్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం పక్క వాళ్ళ విషయాల్లో అసలు తలదూర్చకూడదు అనమాట. పక్క వాళ్ళ విషయాలు అంటే ఇప్పుడు ఇద్దరు గొడవ ఆడుకుంటున్నారు అనుకోండి, మధ్యలో మనం వెళ్ళకూడదు అనమాట. మధ్యలో వెళ్తే మనల్ని అంటారు, మంచి చెప్పటానికి వెళ్ళినా చెడే వచ్చిద్ది అనమాట. మనం ఏమన్నా సలహా ఇస్తే వాళ్ళకి నచ్చకపోతే నీకెందుకయ్యా మధ్యలో నిన్నెవరు రమ్మన్నారు అంటారు. అలానే మనం ఎవరి విషయాల్లో జోక్యం చేసుకోకూడదు అనమాట. మన పని లేదో మనం చూసుకోవాలి. కొంతమందికి నచ్చిద్ది మనం ఇచ్చే సలహాలు, కొంతమందికి నచ్చవు అన్నమాట. అలా అదే నచ్చినప్పుడు నీకెందుకయ్యా అంటారు మా విషయాలు. కాబట్టి మనం ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అనవసరమైన విషయాలు జోలికి అసలు వెళ్ళకూడదు అనమాట. కొంతమంది ఉంటారు పక్కింటి వాళ్ళు, ఏం తిన్నారు, ఏం తాగారు, ఏం చేస్తున్నారు, పొద్దున్న లేస్తే ఇంకా వాళ్ళకి అదే పని. పక్క వాళ్ళ విషయాల్లోనే ఏం చేస్తున్నారు, మీ ఆయన మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఇదే పని అనమాట వాళ్ళకి. అడగటం రోజు అడుగుతూనే ఉంటారనమాట. ఇలాగా వాళ్ళు ఏం అనలేము, సైలెంట్గా ఉంటాం తప్ప వాళ్ళని ఏమీ అనలేము అనమాట. కొంతమందిని టైం ఒక్కొక్కసారి అలా వస్తుంది ఫ్రెండ్స్, ఏమీ అనలేము, కోప్పడలేము, చిరాకు పడలేము. విషయం చెప్పాలి, వాళ్ళు అడిగినట్లకి సమాధానం చెప్పాలి, లేకపోతే విషయం దాటేసుకోవాలి. ఇలా ఉంటాయి ఫ్రెండ్స్ ఒక్కొక్కసారి పరిస్థితులు. ఇగోండి ఇంక అంట్లోకి కడిగేసి మా వాళ్ళకి టిఫిన్కి దోశలు అవి వేస్తున్నాను అనమాట. మా అబ్బాయి చాలా రోజుల తర్వాత వేసావు దోశలు మమ్మీ అంటున్నాడు. దోశ పిండి కొనుక్కొచ్చాను ఫ్రెండ్స్, 50 రూపాయలు. ఎందుకు కొనుక్కొచ్చానంటే రేషన్ బియ్యం లేవు ఫ్రెండ్స్. చెప్పా కదా, ఇల్లు సామాన్లు సర్ది హడావిడిలో నేను మర్చిపోయాను, ఇంకా లేటుగా వెళ్ళాను, అయిపోయినాయి అన్నారు రేషను. ఇంకా నెక్స్ట్ మంత్ అన్నా త్వరగా వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట.
ఇంక లేకపోతే వచ్చే నెలలో కూడా తేకపోతే ఇంకా టిఫిన్కి ఇబ్బంది అయిపోయిద్ది అనమాట. ఇంకా నెక్స్ట్ మంత్ కంపల్సరీగా త్వరగా వెళ్ళి తెచ్చుకోవాలి. 10వ తారీఖు లోపే, 10వ తారీఖు లోపే తెచ్చుకోవాలంట ఫ్రెండ్స్, లేకపోతే ఉండట్లేదు బియ్యం. ఇదివరకు ఎప్పుడు వెళ్ళినా ఉండేవి, ఇళ్ళమ్మట 15, 20 తారీఖుల దాకా ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అలా ఉండట్లేదు, త్వరగానే అయిపోతున్నాయి బియ్యము. ఇంకా టిఫిన్ తిని మా వాళ్ళు అయితే టీవీ చూస్తున్నారు ఫ్రెండ్స్, టీవీ చూస్తున్నారు. మా ఏపీలో అయితే సెలవులు లేవు కానీ వర్షాలు పడుతున్నాయి. మీకు కూడా పడుతున్నాయా? పిల్లల్ని బయటికి పంపించమాకండి, జాగ్రత్తగా ఉండండి ఈ వర్షాలకి. మాకు పడుతున్నాయి ఈ వర్షాలు, మరీ అంత ఎక్కువ కాదు, కొంచెం ఒక పూట పడితే ఒక పూట పడట్లేదు అనమాట. మీకు ఎలా పడుతున్నాయి ఈ వర్షాలు? మీ ఊరి పేరేంటో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొంతమందికి సెలవులు ఇచ్చేసారు కదా స్కూళ్ళకి, కాలేజీలకి అయితే ఇవ్వలేదు. మా అబ్బాయికి ల్యాబ్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఇంక అందుకని సెలవులు లేవు అనమాట. ఇంకండి నేను కూడా టిఫిన్ తింటున్నాను. ఇంక అందుకని దయచేసి మీరు పక్క వాళ్ళ విషయాల్లో మాత్రం తలదూర్చకండి. వాళ్ళు ఏం చేసుకుంటే మనకెందుకు ఫ్రెండ్స్, వాళ్ళు ఎలా ఉంటే మనకెందుకు చెప్పండి. మనం మంచి చెప్తే కొంతమందికి నచ్చిద్ది, కొంతమందికి నచ్చదు. కాబట్టి మన పనేదో మనం చూసుకుందాము. నచ్చిన వాళ్ళకి మనం చెప్పటమే అనవసరం అన్నమాట. అందుకే మన పని చూసుకొని మనం కామ్గా ఇంట్లో ఉండడం బెటరు. ఈరోజైతే మష్రూమ్ కర్రీ చేస్తున్నాను ఫ్రెండ్స్. సండే రోజు కదా, కార్తీక మాసం కదా, ఇంకా చికెన్లు మటన్లు ఎందుకని మష్రూమ్స్ తెచ్చాను. ఇవైతే నేలలో మట్టిలో నుంచి వస్తాయి కాబట్టి ఇవి తిన్నా ఏం కాదు, ఇవేమి నీచు కాదు. మట్టిలో నుంచి పుట్టేవి నీసు ఎందుకు అవుతుంది చెప్పండి. వీటిని శుభ్రంగా 4-5 సార్లు కడిగి సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. కొన్ని లావుగా వచ్చినాయి. 60 రూపాయలు అంటే ఫ్రెండ్స్ ఆ డబ్బా. ఇదివరకు 50, ఇప్పుడేమో 60 చేశారు. రేట్లు ఎప్పుడు ఒకేలాగా ఉండవుగా, రేట్లు పెంచుతూ ఉంటారు కదా. ఇంకా మసాలాలు అవి అయితే వేసుకున్నాను అనమాట. ఇగోండి స్టవ్ వెలిగించి బాండీ పెట్టాను. ఇటువైపు ఏమో అన్నం ఉడుకుతుంది. ఇదిగోండి ఇంకా బాండీ పెట్టి ఆయిల్ వేస్తున్నాను. 4-5 స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను అనమాట. నేను అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, కొన్ని జీడిపప్పులు మిక్సీ పట్టుకున్నాను అనమాట. ఇదిగోండి ఆయిల్ కాగిన తర్వాత ఉల్లిపాయలు అయితే వేసాను. ఇవి వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు వేగాలి, లైట్గా వేగితే చాలు. మరి ఏమి జీడిపప్పులు వేస్తే క్రీమీ టెక్స్చర్ వచ్చింది ఫ్రెండ్స్, అందుకని జీడిపప్పులు వేస్తారు. ఇదిగోండి అల్లం, వెల్లుల్లి, కొబ్బరి, జీడిపప్పులు పేస్ట్ అనమాట. టమాటాలు కూడా వేసేసాను ఫ్రెండ్స్ ఇందులోనే. మీరు కావాలంటే ముక్కలుగా కట్ చేసి అయినా వేసుకోవచ్చు. ఇది ఆయిల్ అంతా పైకి తేలేదాకా వేగనివ్వాలి మసాలా.
పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోండి. ఇదిగోండి కొంచెం పసుపు కూడా వేసాను. పసుపు వేసి కలుపుకోవాలన్నమాట. మసాలా ఆయిల్ పైకి దిగేదాకా వేగనివ్వండి, అంటే పచ్చివాసన పోయేదాకా వేగనివ్వాలన్నమాట. అప్పుడే కర్రీ టేస్ట్గా ఉండిద్ది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇగోండి మసాలా వేగిందనమాట. చుట్టూ ఆయిల్ బయటకైతే వస్తుంది. ఇప్పుడు ఇందులో పుట్టగొడుగులు వేసుకోవాలన్నమాట. మీకు వచ్చే ఫ్రెండ్స్ ఎప్పుడన్నా వండారా? ఇగోండి ఇంక పుట్టగొడుగులు అయితే వేసేసాను. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఊరికే మగ్గిపోతాయి ఫ్రెండ్స్ ఇవి, గంటలు గంటలు ఏమీ ఉడకదు. ఇగోండి ఇంకా వేసి అంతా మసాలా అంతా ముక్కలకి పట్టేలాగా కలుపుకోవాలన్నమాట. ముక్కలకి మసాలా అంతా పట్టాలన్నమాట. ఊరికే తొందరగా మగ్గిపోయిద్ది ఫ్రెండ్స్ ఇది కర్రీ. మష్రూమ్ బిర్యానీ కూడా చాలా బాగుంటుంది. ఈసారి చూపిస్తాను అది కూడా. మష్రూమ్ బిర్యానీ కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇవి హైబ్రిడ్, ఇవి నాటు అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. అవైతే కట్ట 400, 250 అలా చెప్తున్నారు. ఇగోండి ఇంకా కొంచెం కారం కూడా వేసాను. రుచికి సరిపడా కారం కూడా వేసి అంతా కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఇవి 60 రూపాయలు అయితే నాటుయి 250, 400 అలా చెప్తున్నారనమాట. కానీ అవి సన్నగా ఉంటున్నాయి, లావుగా ఉండట్లేదు. రేట్ ఎక్కువ, మాంసం రేటు చెబుతున్నారు అవి కూడా. ఇదిగోండి కారం అంతా కలిసేలాగా కలిపి ఒక అర గ్లాసు వాటర్ పోసుకోవాలన్నమాట. ఎందుకంటే ఈ ముక్కలు మగ్గాలి కదా. అర గ్లాస్ వాటర్ పోసి అంతా కలిసేలాగా కలిపి మూత పెడితే ఇంకా మగ్గిపోయిద్ది అనమాట. ఆయిల్ పైకి తేలేదాకా ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయటమే. సింపుల్ ఫ్రెండ్స్, చికెన్ కర్రీ ఎలా చేసుకుంటామో ఇది కూడా సేమ్ అలానే అనమాట. కాకపోతే ఇది ఎక్కువసేపు వండాల్సిన అవసరం లేదు, కుక్కర్లో పెట్టాల్సిన అవసరం లేదు, ఊరికే మగ్గిపోయిద్ది అనమాట. మూత పెడితేనే మగ్గిపోయిద్ది. ఇదిగోండి చూసారా, ఆయిల్ పైకి తేలేదాకా ఉడకనివ్వాలి. ఆ వాటర్ అంతా ఎగిరిపోవాలన్నమాట. వాటర్ కూడా ఎక్కువ పోసుకోవాల్సిన అవసరమే ఉండదు, ఒక అర గ్లాస్ చాలు అనమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉండిద్ది. ఇగోండి ఇంకా గరం మసాలా కూడా కొంచెం వేస్తున్నాను అనమాట. ఒక స్పూను ధనియాలు జీలకర్ర పొడి, గరం మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. కొత్తిమీర కూడా వేసుకోండి కొంచెం, నా దగ్గర లేదు, మా అబ్బాయిలు మర్చిపోయి వచ్చారు తెమ్మంటే. ఇంకా కొత్తిమీర కూడా వేసుకోండి. టేస్ట్ అయితే సూపర్ ఉంది ఫ్రెండ్స్, మా వారికి బాగా నచ్చింది కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి.